Hi all, welcome to my channel. Biryani అంటే ఎంతమందికి ఇష్టం? బిర్యానీ నచ్చిన వాళ్ళే ఉండరు కదా. మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేయమంటే సింపుల్గా ఇలా దమ్ పెట్టి చికెన్ బిర్యానీ చేసుకుంటాము. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. దమ్ బిర్యానీ టేస్ట్తో ఇంట్లోనే చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో ఫాలో అయిపోండి. మరి ఒక అర కేజీ వరకు చికెన్ని ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మ్యారినేషన్ కోసం రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం ఒక 2 స్పూన్లు, పసుపు 1 స్పూను, గరం మసాలా, బిర్యానీ మసాలా 1 స్పూను వేసుకొని వీటితో పాటు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3 లేదా 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మేముండే ప్లేస్లో పెరుగు అయితే దొరకదు. దాని ప్లేస్లో బిర్యానీ టెండర్గా రావడం కోసం ఉల్లిపాయ టమోటా ప్యూరీలా చేసుకున్నాను. అలాగే ఓల్ గరం మసాలా కూడా వేసుకోండి, నేను తక్కువ యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా మ్యారినేట్ చేసుకొని అరగంట ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఈలోపు రైస్ కూడా బాయిల్ చేసి పెట్టుకుందాము. మ్యారినేట్ అయ్యేలోపు రైస్ బాయిల్ చేసుకునే పాత్రలో వాటర్ పోసుకొని బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఎసర్ని బాగా తెరలనివ్వాలి. తగినంత రైస్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకొని ఒక అరగంట లేదా పావు గంట వాటర్ పోసి నానపెట్టుకోవాలి. మరుగుతున్న ఎసర్లో నానపెట్టుకున్న రైస్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో రైస్ని కలుపుకుంటూ రైస్ ఒక 70-80% ఉడికాక రైస్ని దించేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన ఉడికించుకున్న రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. కొందరు చికెన్ని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటారు. నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. చికెన్ కూడా చక్కగా దమ్మిస్తాం కనుక ఉడుకుతుంది ముక్క కూడాను. లేయర్గా వేసుకున్న రైస్ పైన కొంచెం వాటర్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం బిర్యానీ మసాలా ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ వేడి నీటిలో సాఫ్రాన్ వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాను. నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకొని దమ్ పెట్టుకుంటున్నాం కనుక ఇలా ఉంటే పిండి ముద్దని కూడా చుట్టూరు లేయర్గా పెట్టుకోండి, స్టీమ్ మొత్తం బయటకు పోకుండా. మా ఇంట్లో వాళ్ళు దమ్ బిర్యానీ చేసి పెట్టమనేటప్పుడల్లా నేను ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసి పెట్టుకుంటాను. బయట నుంచి కొని పని లేకుండా ఇంట్లోనే ఇలా సులువుగా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే చక్కగా చేసేస్తారు. ఇక దమ్ పెట్టుకొని ఓ 15 మినిట్స్లో ఫ్లేమ్లో, 10 to 15 minutes high ఫ్లేమ్లో పెట్టామంటే చాలు, దమ్ముకి చక్కగా రెడీ అయిపోతుంది. Please subscribe.